Iran Israel మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇరాన్ పై ఇజ్రాయెల్ చేసిన దాడిలో ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ ధ్వంసం చేసింది. అయితే తమ దేశంలో ఎలాంటి దాడి జరగలేదని ఇరాన్ చెప్తున్నా శాటిలైట్ ఇమేజ్ లో మాత్రం దాడి జరిగినట్లు స్పష్టం చేస్తున్నాయి. ఏప్రిల్ 15కు ముందు కనిపించిన S-300 ఇప్పుడు కనిపించకపోవడంతో ఇజ్రాయెల్ దాడి చేసిందని అనుమానిస్తున్నారు.
పశ్చిమాసియా ప్రాంతంలో ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. ఇజ్రాయెల్ పై ప్రతీకార దాడి చేసిన ఇరాన్ పై టెల్ అవీవ్ పగ తీర్చుకుంది. తమపై స్వల్ప దాడి జరిగినా దానికి ప్రతీకారంగా ఇరాన్లోని కీలక నగరాలపై ఇజ్రాయెల్ మెరుపు దాడి చేసింది. ఇరాన్ కు కీలకంగా ఉన్న ఇస్ఫహాన్ నగరాన్ని టార్గెట్ గా చేసుకుని క్షిపణులు, డ్రోన్లతో దాడి చేసింది. అణు సైనిక స్థావరాలకు ప్రధాన కేంద్రంగా ఉన్న ఇస్ఫహాన్ పై ఇజ్రాయెల్ తెల్లవారుజామున సమయంలో దాడులు చేసింది. అయితే ఈ దాడులపై ఇజ్రాయెల్ ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ అమెరికా సైనికాధికారులు మాత్రం ఈ దాడులు ఇజ్రాయెల్ ప్రతీకారంగా చేసినవేనని తేల్చి చెబుతున్నారు. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలపైన ఇజ్రాయెల్ దాడులు చేసినట్లు తెలుస్తోంది. ప్రపంచంలోనే శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థల్లో ఒకటిగా ఉన్న S-300 ను ఇజ్రాయెల్ క్షిపణులు ధ్వంసం చేశాయి. ఇరాన్ అణు కేంద్రాలకు రక్షణగా ఉంటున్నాయి. అయితే రాడర్లకు దొరకకుండా ఇజ్రాయెల్ క్షిపణులు వీటిపై దాడి చేసి ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. అయితే తమ భూభాగంలో జరిగిన దాడులపై దర్యాప్తు చేస్తున్నట్టు ఇరాన్ తెలిపింది. ఒకవేళ ఇజ్రాయెల్ ప్రతీకార దాడులే అయి ఉంటే మాత్రం తమ నుంచి ప్రతిస్పందన గట్టిగానే ఉంటుందని హెచ్చరించింది. తాజాగా దాడి జరిగిన ప్రాంతంలోని శాటిలైట్ ఇమేజ్లు బయటకొచ్చాయి. దీంతో ఆసక్తికర విషయాలు వెలుగులోకొచ్చాయి. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. ఇస్ఫహాన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఈశాన్యంగా S-300 surface air anti ballistic క్షిపణి రక్షణ వ్యవస్థకు చెందిన బ్యాటరీ ఉన్నట్లు శాటిలైట్ ఇమేజెస్ లో కనిపిస్తోంది. అదేవిధంగా ఏప్రిల్ 15వ తేదీన ఓ రహస్య ప్రాంతంలో ఉంచిన S-300 రక్షణ వ్యవస్థను సైతం ఆ ఫోటోలు చూపాయి. కానీ తాజా గూగుల్ ఎర్త్ ఫోటో మాత్రం ఏప్రిల్ 19వ తేదీ నుంచి S-300 క్షిపణి రక్షణ వ్యవస్థ జాడలేని ఖాళీ స్థలాన్ని చూపిస్తోంది. అయితే ఈ రక్షణ వ్యవస్థలో క్షిపణి లాంచర్లు, రాడర్ సహా ఇతర పరికరాలతో కూడిన అనేక వాహనాలున్నాయి. ఇజ్రాయెల్ ప్రయోగించిన డ్రోన్స్, క్షిపణులు ఈ రక్షణ వ్యవస్థపై దాడి చేసినట్టు అనుమానిస్తున్నారు. ఇరాన్ మాత్రం ఇప్పటిదాకా దీనిపై స్పందించలేదు. తమ దేశంపై ఎలాంటి దాడి జరగలేదని ఇరాన్ సైన్యాధికారులు తెలిపారు. డ్రోన్లు, క్షిపణులు, విమానాలు ఏవీ తమ గగనతలంలోకి ప్రవేశించినట్టు ఇరాన్ సైన్యం గుర్తించలేదన్నారు. తమ దేశంలో ఎటువంటి దాడులు జరగలేదని, ఇరాన్ వైమానిక రక్షణ వ్యవస్థ యాక్టివేట్ చేయలేదని తెలిపారు. అయితే శాటిలైట్ చిత్రాల్లో మాత్రం ఇరాన్ రక్షణ వ్యవస్థ దెబ్బతిన్నట్టు చూపుతున్నారు. రక్షణ వ్యవస్థలు గుర్తించకుండా తాము దాడి చేయగలమని ఇరాన్కి సందేశం ఇచ్చేందుకు ఇజ్రాయెల్ ఈ దాడి జరిపినట్టు అనుమానిస్తున్నారు. అయితే శుక్రవారం తెల్లవారుజామున సమయంలో ఇస్ఫహాన్ నగరంలో భారీ పేలుళ్లు సంభవించినట్టు స్థానికులు చెబుతున్నారు.
మరోవైపు హమాస్ ని అంతం చేయాలన్న లక్ష్యంతో గాజాలో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ పై ఈ నెల 13వ తేదీన ఇరాన్ 300కు పైగా డ్రోన్లు, క్షిపణులతో భారీ స్థాయిలో దాడి చేసింది. అయితే అప్పటి నుంచి ఇజ్రాయెల్ ప్రతీకారంతో రగిలిపోతోంది. ఈ క్రమంలోనే తాజాగా దాడులు జరిపినట్లు తెలుస్తోంది. కానీ ఇరాన్ మాత్రం దీనిని ఖండించింది. తమ గగనతలంలో కొన్ని అనుమానాస్పద వస్తువులు కనిపించగా వాటిని యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ తుపాకులతో నేల కూల్చామని, ఆ సందర్భంగా పేలుళ్లు జరిగాయని మాత్రమే తెలిపింది. తమ దేశ గగనతలంలో ఎగిరిన డ్రోన్లు చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మలా ఉన్నాయంటూ ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి తెలిపారు. ప్రస్తుతం ఈ పేలుళ్లపై దర్యాప్తు చేస్తున్నామని, డ్రోన్ దాడులను ఇజ్రాయెల్ ప్రతీకారంతో చేసినట్లు అయితే తాము కూడా అంతకు మించి ప్రతిదాడులు చేస్తామన్నారు. ఒకవేళ ఇజ్రాయెల్ కు ఎలాంటి సంబంధం లేకపోతే తాము ఇక్కడితో దీన్ని ముగిస్తామన్నారు. అయితే ఈ డ్రోన్ల దాడికి ఇజ్రాయెల్ తో సంబంధాలు ఉన్నట్లు ఇంకా నిర్ధారణ కాలేదు. ఇరాన్ చేసిన దాడులకు ప్రతీకారం తీర్చుకునేందుకే ఇజ్రాయెల్ ఇస్ఫహాన్ పై దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. ఇరాన్లోని మూడో అతిపెద్ద నగరమైన ఇస్ఫహాన్ ఆ దేశానికి ఎంతో కీలకంగా ఉంది. సైనిక స్థావరాలతో పాటు పరిశోధన కేంద్రాలు, అణు కేంద్రాలు ఇస్ఫహాన్లోనే ఉన్నాయి. అదేవిధంగా ఇరాన్ ప్రధాన వైమానిక స్థావరం సైతం ఇక్కడే ఉంది. ఈ ప్రాంతానికి సమీపంలోనే అణుశుద్ధి కేంద్రం ఉన్న నతాంజ్ నగరం ఉంది. భారీ సంఖ్యలో డ్రోన్, బాలిస్టిక్ క్షిపణుల తయారీ కర్మాగారాలు ఇక్కడే ఉన్నాయి. అందుకే ఈ నగరాన్ని ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఇజ్రాయెల్ తమ అణ్వాయుధ కేంద్రాలపై దాడి చేయాలని భావిస్తే ఎదురుదాడి తప్పదని ఇరాన్ హెచ్చరించింది. ఇజ్రాయెల్లో అణు కేంద్రాలు ఎక్కడున్నాయో తమకు తెలుసునని, క్షిపణులతో వాటిని ధ్వంసం చేస్తామని హెచ్చరించింది. అదే సమయంలో శాంతియుత ప్రయోజనాలే లక్ష్యంగా కొనసాగుతున్న తమ అణు విధానాన్ని సమీక్షిస్తామని తెలిపింది. అణుబాంబును తయారు చేయడానికి సైతం వెనకాడబోమని తెలిపింది. ఇప్పటికే ఇరాన్ యురేనియంను 60% శుద్ధి చేస్తోందని, 90% శుద్ధి చేసే సాంకేతికత కూడా ఆ దేశానికి ఉందని ఫిబ్రవరిలో అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ తెలిపింది. అయితే 90% శుద్ధి చేసిన యురేనియంతో అణ్వాయుధాలు తయారు చేయొచ్చు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ కనుక దాడులను ముమ్మరం చేస్తే ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేసేందుకు సిద్ధమవుతోంది.